నమస్కారం ప్రజలారా, ఎన్నో రోజుల నుంచి మనందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. అది ఏంటంటే ఈరోజు ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి అన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుచాడా లేకంటే ఏ విధంగా ఉంటుంది ప్రణాళిక, ఏంది కథ అనేది ఒకసారి మనం చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన వి సిక్స్ న్యూస్ ఉన్నది, టీవీ ఫైవ్ ఉన్నది, సాక్షి ఉన్నది, ఏబిఎన్ ఉంది, ఎన్టీవీ ఉన్నది, టీవీ నైన్ కూడా మనం ప్యానల్ మీద అయితే చూస్తూ ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే ఇక్కడ ycp మా పార్టీ ఎట్లా ఏంది పరిస్థితి, ఏంది ప్రణాళిక అంటే మా పార్టీ ఏమో సున్నా అనే వస్తుంది, ఎవరికి ఏమి బెయిలా. ycp కి రెండు, tdp ఒకటి అని చెప్పి సాక్షిలో వేస్తే, ఏబిఎన్లో వచ్చి tdp ఇరవై ఎనిమిది ముందంజలో ఉన్నది, వైఎస్ఆర్సీపీ సున్నా, జేఎస్పీ ఐదు, బీజేపీ ఒకటి ముందంజలో ఉన్నాయి. కానీ మా పార్టీ సున్నాలోనే ఉన్నది, ముందంజలో లేదని అయితే ఏబిఎన్లో వస్తూ ఉన్నది. అదేవిధంగా చూస్తే మనం ఇక్కడ ఎన్టీవీ గారిని చూసుకుంటే సైకిల్ tdp నాలుగు, జనసేన ఒకటి, మా పార్టీ సున్నా అని అయితే వేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం టీవీ నైన్లో చూస్తే tdp ఆరు, జేఎస్పీ ఒకటి, ycp సున్నా అని చెప్పి అయితే వేయటం జరిగింది. ఇక్కడ వి సిక్స్లో కూడా చూసినట్టయితే మనం బ్రహ్మాండంగా తెలుగుదేశము జనసేన కూటమి అయితే బ్రహ్మాండంగా ముందుకు పోతూ ఉన్నది. ఇక్కడ మనం చూసుకుంటే రాజమండ్రి రూరల్లో tdp అభ్యర్థి గోరంట్ల ఆధిక్యం అని చెప్పి అయితే మా యొక్క పేపర్లోనే మా యొక్క సాక్షిలోనే వేశారు. అదేవిధంగా ఏమి చేస్తాం, ఏంది ఇది పరిస్థితి, ఇరవై ఎనిమిది సీట్లు లీడింగ్లో ఉంటే ఏంది అస ఇచ్చాపురం అసెంబ్లీ ఓరని పాసుకోవాలి, ఇది మన ఫుల్ డ్యామేజ్ జరుగుతుంది. ఇది పలాస అసెంబ్లీ గౌతు శిరీష ముందంజలో ఉన్నది. వర్రే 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 ఇది పెద్ద డ్యామేజ్ అబ్బా సరే సా, ఇది మనకు చాలా ఇదే ఇదే ఏటుగా ఉన్నదా. వారని పాసుకోల టెక్కలి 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 దువ్వాడ శ్రీనివాస్ ఏమన్నా పిన్నిలి విధ్వంసం చూడండి. మరికొద్ది గంటల్లో కౌంటింగ్, జగన్కు ఘోర పరాజయం తప్పదంటున్న ఎగ్జిట్ పోల్స్. Breaking News అయితే చూస్తా ఉన్నాం. కూటమి ఏకపక్షం అన్న సర్వేలు. వర్ర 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 ఫుల్ జోస్లో tdp శ్రేణులు, పిన్నెల్లి విధ్వంసం, నలభై నాలుగు మంది సాక్షులు జాబితాను ఛార్జ్షీట్లు జరుపుతున్న ఈడీ. రేపు అల్లర్లకు ycp ప్లాన్ చేస్తుందన్న tdp, అల్లర్లకు పాల్పడితే జైలుకేనంటూ ఈసీ వార్నింగ్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. జగన్కు షాక్ మీద షాక్ అని చెప్పి టీవీ ఫైవ్లో స్క్రోలింగ్ అయితే వేస్తా ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల విషయంలో బెడిసి కొట్టిన ycp ప్లాన్, ycp పిటిషన్ కొట్టేసిన సుప్రీంకోర్టు. ఓకే చూద్దాం, ఇంకా ఉన్నది కదా. పిన్నెల్లి కౌంటింగ్ కేంద్రానికి వెళ్ళొద్దన్న అత్యున్నత ధర్మస్థానం సుప్రీంకోర్టే చెప్పింది నిన్న. రేపటి నుంచి ఏపీకి విముక్తి లభించబోతుందా, రేపటి నుంచి ఏపీకి విముక్తి లభించబోతుందా అనే దాన్ని మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అని తెలియజేసుకుంటూ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఆరు స్థానాల్లో ముందంజలో ఉన్నది. tdp ఒకటి, బీజేపీ లేదు, జనసేన సున్నా అని మా యొక్క అవినీతి పుత్రిక పత్రిక అయితే వేశారు. తిరుపతి ఎంపీ అసెంబ్లీ స్థానాల్లో ycp ఆధిక్యం, చంద్రగిరి అసెంబ్లీ స్థానంలో వైఎస్ఆర్సీపీ ఆధిక్యం అని చెప్పి Breaking News అయితే మా సాక్షిలో అయితే వేస్తూ ఉన్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా కొనసాగుతున్న ఓట్ల లెక్కింపు, అదేవిధంగా మనం బిగ్ న్యూస్ టీవీ నైన్లో ఏం వేస్తారు, టీవీ ఫైవ్లో ఏం వేస్తారో కూడా చూద్దాం. అన్ని రౌండ్లు పూర్తయ్యే వరకు ఏజెంట్లను బయటికి రావద్దు, ఏజెంట్లు ఎవరు కూడా బయటికి రావద్దని chandrababu నాయుడు విజ్ఞప్తి చేస్తాడు. కంట్రోల్ యూనిట్ నెంబర్ ప్రకారం సీల్ సరిచూసుకోండి chandrababu నాయుడు గారు. పోలైన ఓట్ల కౌంటింగ్లో వచ్చిన ఓట్లు సరిచూసుకోవాలి. పోలైన ఓట్లు కౌంటింగ్ ఓట్లకు లేదా ఉంటే వీవీప్యాట్లు ప్రతి ఓటు కీలకమైన ఏజెంట్లు గుర్తించుకోవాలి. chandrababu నాయుడు గారు అయితే వాళ్ళ కార్యకర్తలకు ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సూచించడం జరుగుతుంది. తన ప్రచారాన్ని కోఆర్డినేట్ చేసిన టీంకు chandrababu కు ధన్యవాద అభినందనలు అయితే తెలియజేశాడు. chandrababu ఎన్నికల ప్రచారానికి కోఆర్డినేట్ చేసిన పలువురు నేతలు ఎన్నికల ప్రచారంలో భాగస్వామ్యంగా రోజుకు మూడు నుంచి ఐదు ప్రచారాల్లో chandrababu పాల్గొని సమన్వయం చేసినటువంటి టీం అందరూ కూడా బాగా కష్టపడి పనిచేశారంటూ టీంను అభినందించిన chandrababu గారు. ఓకే, అదేవిధంగా చీపురుపల్లిలో చూసుకుంటే బొత్స సత్యనారాయణ ఆధిక్యంలో ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉన్నది. కావలిలో ycp దే కావలిలో ycp ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆయన ఆధిక్యంలో ఉన్నారని ఎన్టీవీ స్క్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నది, వేస్తూ ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే తిరుపతి చంద్రగిరిలో మాత్రం ఖచ్చితంగా బెట్టింగ్లు వేసి ఏం వేసినప్పటికీ కూడా మనోడే గెలుస్తాడు ycp పార్టీ అభ్యర్థి అని చెప్పి అయితే మన సాక్షిలో వేయటం అయితే జరుగుతూ ఉన్నది. ఓకే, చూద్దాం ఇంకా ఏందనేది. నెల్లూరు tdp అభ్యర్థి వేమిరెడ్డి లీడ్లో ఉన్నాడు. వేమిరెడ్డి ఎవరైతే ఉన్నారో పోస్టల్ బ్యాలెట్లో వెనకబడ్డ విజయసాయి రెడ్డి టీవీ నైన్లో వేస్తూ ఉన్నారు. నెల్లూరు సిటీలో tdp ఆధిక్యం. ఓకే, జగ్గంపేటలో tdp అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఆధిక్యం అంట. తొలి రౌండ్లోనే నారాయణకు ఆధిక్యం, ఎవరైతే మాజీ మంత్రి. కావల్లో ycp అభ్యర్థి ఆధిక్యం. మంగళగిరిలో nara lokesh ముందంజ. రెండు కుటుంబాల మధ్య ఇది చూడు ఏం చేస్తాం వారిని పసుపు ముగ్గురితో కత్తులు దాడి ఏం చేస్తాం ఈ బాధ. ఆరు వందల పదిహేడు ఓట్ల కాదు ఆరు వందల పదిహేడు ఓట్ల ఆధిక్యంలో పురంధేశ్వరి గారు ఉన్నారని చెప్పి టీవీ నైన్లో వేస్తా ఉన్నారు. ఆధిక్యంలో tdp అభ్యర్థి కృష్ణదేవరాయలు ఎంపీ. గజపతి నగరంలో tdp అభ్యర్థి ఆధిక్యం. గంగాధర్ నెల్లూరులో tdp ఆధిక్యం. నెల్లూరు సిటీ tdp లీడింగు. కుప్పంలో tdp లీడింగు. వైఎస్ఆర్సీపీ మూడు, tdp ఏడు, జేఎస్పీ ఒకటి, బీజేపీ సున్నా అని ఎన్టీవీలో అయితే స్క్రోలింగ్ వేయటం అయితే జరుగుతూ ఉన్నది. గజపతి నగరం tdp లీడింగ్. పిఠాపురంలో జనసేన లీడింగు. పిఠాపురంలో జనసేన బ్రహ్మాండమైనటువంటి భారీ మెజార్టీతో లీడింగ్లో ఉన్నాడని అయితే మనకు తెలుస్తూ ఉన్నది. రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్లతో లీడ్లో ఉన్నదని అయితే మన వేస్తూ ఉన్నారు. రాజమండ్రి రూరల్ గోరంట్ల రెండవ రౌండ్లో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఓట్లతో లీడింగ్లో ఉన్నారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లీడ్లో ఉన్నాడు. Puthalapattu T D P leading, Gangadhar Nellore T D P leading. అదేవిధంగా చూసుకుంటే Nellore city tdp leading, మొత్తం అన్ని tdp లీడింగ్. మన పార్టీ ఆనదరేడా కుప్పం tdp లీడింగ్, అది ఎప్పుడో అది మనకు అందరికీ తెలిసిందే కదా. గజపతి నగరం, రాజమండ్రి, నెల్లూరు సిటీ, కుప్పం, పూతలపట్టు మొత్తం కూడా tdp లీడింగ్ కూడా. అది నెల్లూరు సిటీ కూడా యాడిది కథ. నువ్వారన్నీ పాసుకోవాలి, ఇది మనకు పెద్ద డ్యామేజ్ జరుగుతుంది కదరు. ఏంది ఇది తేడా పెడిచేట్టుగా ఉన్నది కథ. పోస్టల్ బ్యాలెట్లోనే ఎట్టున్నదంటే ఏం చేస్తాం పరిస్థితి. ఇజుడు tdp ముప్పై నాలుగు సీట్లలో లీడింగ్లో ఉన్నది. tdp ముప్ప tdp ముప్పై నాలుగు సీట్ల ఆధిక్యంలో ఉంటే ycp సున్నా ఏబిఎన్లో వచ్చేటువంటి ఇది ఇది న్యూస్. జనసేన వచ్చే ఐదు ఉన్నది. ఏంది కథ ఇది, ఏంది బా, ఏందిరా రే రే ఏందో తేడా జరుగుతుందిరా. లోక్సభ నేను చెప్పేది ఏంది, ఇప్పుడు అసెంబ్లీ స్థానాలు ముప్పై నాలుగు tdp లీడింగు, జనసేన ఐదు లీడింగు, బీజేపీ ఒకటి, ycp సున్నా. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఏడి ఏంది ఈ కథ ఏంది, ఇదేందిరా ఏందో తేడా జరిగేట్టుగా ఉన్నది రే ఏందిరా. అదేవిధంగా లోక్సభ తీసుకున్నట్టయితే tdp నాలుగు లీడింగు, బీజేపీ రెండు లీడింగు, అదని ఒకటి ఉన్నది. ycp లేదు, అసలే కనపడటమే లేదు. నెల్లూరు సిటీ tdp ఆధిక్యం. కడప ఎంపీ అవినాష్ రెడ్డి రెండు వేల చిల్ల రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఓట్లతో ఆధిక్యంలో ఉన్నాడు రే. వీళ్ళేంది చేసిందే ఆచారం, ఏం వేరే దగ్గర. తిరుపతి ఎంపీ అసెంబ్లీ స్థానాల్లో ycp ఆధిక్యము, చంద్రగిరి వేశారు. నంద్యాల కర్నూలు జిల్లాలో నెమ్మదిగా సాగుతున్న కౌంటింగ్ అంటే కొట్టుకోండి అని చెప్పి సాక్షులు వేస్తాడు. తిరుపతి ఎంపీ చంద్రగిరి అసెంబ్లీ స్థానంలో ycp ఆధిక్యం. మనం కొట్టాము తిట్టినాము చేసేప్పటికి ఆడే గెలుచాంలే. వర్రే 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 నలభై మందికి పైగా అమ్మా నారాయణ ఆహా ఓహో. విజయనగరం పార్లమెంటు వర్రే వర్రే. కుప్పంలో పదహారు వందల ఓట్లతో ఆధిక్యంలో chandrababu, కుప్పంలో పదహారు వందల ఓట్ల ఆధిక్యంలో పోస్టల్ బ్యాలెట్లో chandrababu నాయుడు గారు ముందుకు పోతా ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా చూసుకుంటే గజపతి నగరం tdp అభ్యర్థి ముందంజ, జీడీ నెల్లూరు tdp అభ్యర్థి థామస్ ముందంజలో ఉన్నాడు. రాజమండ్రి రూరల్ వచ్చేసి అబ్బయ్య రాజమండ్రి అభ్యర్థి మన బుచ్చయ్య చౌదరి గారు ముందున్నారు. గుడివాడలో tdp వెనిగళ్ల రాము ఆధిక్యం, నంద్యాల tdp అభ్యర్థి బైరెడ్డి శబరి నూట పదమూడు ఓట్లతో ముందంజలో ఉన్నాడు. తిరువూరు tdp అభ్యర్థి ముమ్మడివరం tdp అభ్యర్థి బుచ్చిబాబు ముందంజలో ఉన్నాడు. Breaking News అయితే చూస్తా ఉన్నాం. ఏపీలో ముప్పై రెండు స్థానాల్లో tdp, ఐదు స్థానాల్లో జనసేన లీడ్లో ఉన్నదని అయితే మనకు అర్థమవుతా ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే ముప్పై నాలుగు స్థానాల్లో tdp లీడ్లో ఉన్నది. ఏడేమో మా ఓడేమో యాండాడు ఎటపోయినాడు కనపడలా. వారని పాసుగా ఉన్నారా. ఈడేంద్ర వేసిందే ఆచాడుగా, వేసిందే వేసిందే వేసి వేసిందే వేసి నూట డెబ్బై ఐదు మంది రిపోర్టర్లతో మేము రెడీ అంటూ టీవీ ఫైవ్ వాళ్ళు స్క్రోలింగ్ అయితే వేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే ఈసీ ఆఫీసు సికింద్రాబాద్, అబ్బా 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 దుమ్ము లేపుతా టీవీ ఫైవ్ వల్ల. ప్రత్యక్ష ప్రసారాలతో మా కెమెరాలతో సిద్ధం. జూన్ నాలుగున ఈరోజే కదా సారంగా.
అమలాపురం tdp అభ్యర్థి ఆయన ఆయన ముందంజ, అమలాపురం tdp అభ్యర్థి బత్తుల ముందంజలో అయితే ఉన్నాడని మనకు తెలుస్తా ఉన్నది. Breaking News అయితే మనకు అందిన మాట. కడపలో ఎంపీ అవినాష్ రెడ్డి రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఓట్ల ఆధిక్యంలో ఉన్నాడు. మూడు రౌండ్లు ముగిసేసరికి ఆధిక్యంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి అని మనకైతే స్క్రోలింగ్ వస్తూ ఉన్నది. అదేవిధంగా నాలుగు వేల తొమ్మిది వందల ఐదు ఓట్ల ఆధిక్యంలో బుచ్చయ్య చౌదరి గారు అయితే ఉన్నారని మనకు స్క్రోలింగ్ తెలుస్తూ ఉన్నది. ఒరేయ్ ఇది ఇప్పుడు ఈరోజు ఒద్దిగినా మళ్ళీ మాట్లాడదాంలే, ఎందుకు తేడాగా ఉండదు. పిఠాపురంలో pawan kalyan గారు ముందంజలో ఉన్నారని అయితే మనకు తెలుస్తూ ఉన్నది. ఈరోజు పోస్టల్ బ్యాలెట్లో పవన్ కళ్యాణ్కు ఆధిక్యం, పోస్టల్ బ్యాలెట్లోనే పవన్ కళ్యాణ్కు ఆధిక్యం అనేది ఉన్నది. మనం ఏదైనా కూడా పోస్టల్ బ్యాలెట్ని నెల్లూరులో tdp ఎంపీ వేమిరెడ్డి లీడ్లో అయితే ఉన్నాడు, అమలాపురం tdp అభ్యర్థి ముందంజలో ఉన్నాడు. అదేవిధంగా మనం కనుక చూసుకుంటే మా పేపర్లో వచ్చేది ఏంటంటే మా సాక్షిలో నంద్యాల కర్నూలులో నెమ్మదిగా సాగుతూ ఉన్నది అని చెప్పి ఇది చెప్తా ఉన్నారు. రాజమండ్రి రూరల్లో ముగిసిన మూడో రౌండ్ ఓట్ల లెక్కింపు, మూడో రౌండ్ కూడా ముగిసింది. పూతలపట్టు tdp అభ్యర్థి మురళీమోహన్ వచ్చేసి ముందంజలో ఉన్నాడని మనకు Breaking News అయితే తెలుస్తా ఉన్నది. తిరుపతి లోక్సభ బీజేపీ అభ్యర్థి మూడు వందల యాభై తొమ్మిది ఓట్లతో ముందులో ఉన్నాడు. కడప ఎంపీ స్థానంలో వైఎస్ అవినాష్ రెడ్డి ఆధిక్యం. నర్సరావుపేట tdp అభ్యర్థి ఎంపీ అభ్యర్థి లీడ్లో ఉన్నాడు అని చెప్పి అయితే ఆధిక్యంలో tdp అభ్యర్థి కృష్ణదేవరాయలు గారు ఉన్నారని చెప్పి తెలుస్తుంది. పెంపసాని కూడా లీడింగ్లో ఉన్నాడు గుంటూరు. కడప ఎంపీ కూడా లీడింగ్లో ఉన్నారు. గజపతి నగరం tdp అభ్యర్థి ముందంజలో అయితే ఉన్నాడు. పోస్టల్ బ్యాలెట్కు కె శ్రీనివాసరావులో కె శ్రీనివాసరావుకు ఆధిక్యం. బొబ్బిలి tdp అభ్యర్థి బేబీ నాయుడుకు రెండు వేల మూడు వందల చిల్లర ఓట్లతో ఆయన ముందంజలో పోతా ఉన్నాడు. పిఠాపురం నాలుగు వేల మూడు వందల ఓట్లతో pawan kalyan ఆధిక్యంతో ఉన్నాడు. నాలుగు వేల మూడు వందల ఓట్లతో pawan kalyan ఆధిక్యంలో ఉన్నాడు. మైదుకూరులో tdp అభ్యర్థి ఓ ఆధిక్యంలో ఉన్నాడని చెప్పి Breaking News అయితే మనకు అంతా ఉన్నది. ఆధిక్యంలో tdp అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ అక్కడి నుంచి అయితే పోటీ చేయడం జరిగింది, ముందంజలో ఉన్నాడు. అదేవిధంగా నాలుగు వేల మూడు వందల ఓట్లతో pawan kalyan ఆధిక్యంలోకి రావడం జరిగింది. Be alert. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ ముప్పై ఆరు స్థానాలు ముందంజలో tdp ఉంటే రెండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది మా ycp పార్టీ. మూడు ఐదు స్థానాలు జనసేన ముందంజలో ఉన్నది, రెండు స్థానాలు భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉన్నది. రాజమండ్రి బీజేపీ అభ్యర్థి పురంధేశ్వరి ఆధిక్యం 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 అని చెప్పి వేస్తానే ఉన్నారు స్క్రోలింగు. అనకాపల్లి ఎంపీ బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ కూడా ఆధిక్యంలో ఉన్నాడు. అదేవిధంగా మొదటి రౌండ్లోనే బీజేపీ అభ్యర్థి ఆధిక్యం. వారిని పసుగోలా రేపు వరే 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 రెండు వందల మంది కేంద్ర పరిశీలకులు నియమించిన ఈసీ ఓయమ్మ. ఓట్ల లెక్కింపులో ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులు. కడప పార్లమెంటు స్థానంలో వైఎస్ అవినాష్ రెడ్డి ఆధిక్యం. కడప ఆత్మకూరులో మేకపాటి విక్రమ్ రెడ్డి ముందంజ. ఓకే, మా పార్టీ మనం చెప్పుకోవద్దా? కడప పార్లమెంట్ వేసిందే ఆస్తాడు రీడు, వేరేది ఈడురా స్వామి. అదే chandrababu నాయుడు కుప్పంలో పదహారు వందల ఓట్ల ఆధిక్యంలో ముందుకు పోతా ఉన్నాడు. ఆత్మకూరు మేకపాటి అదే ఇప్పుడు ఎన్నిసార్లు వేసాడు చూడు. కడప పార్లమెంటు, తిరుపతి ఎంపీ, ఇంక మిగతాటి లేవా? నూట డెబ్బై స్థానాలు ఉన్నాయి కదా, వేయచ్చు కదా.
రంపచోడవరం చంద్రగిరిలో చివరి ఫలితం అంట. కుప్పం పిఠాపురంలో పద్దెనిమిది రౌండ్ల కౌంటింగు, రౌండ్లతో కౌంటింగు. కడప ఎంపీ స్థానం వైఎస్ అవినాష్ రెడ్డి ముందంజ. అమలా అమలాపురం tdp అభ్యర్థి ఐదాబత్తుల ఆనందరావు. నగిరిలో ycp అభ్యర్థి రోజా వెనుకంజ. మనం ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే నగిరిలో వచ్చేసి రోజా వెనుకంజలో ఉన్నది. ఎందుకంటే మనం చేసినటువంటి అవినీతి అక్రమాలు రకరకాలుగా ఉంటాయి కాబట్టి. అమలాపురం అర్బన్ tdp అభ్యర్థి వెంకట ప్రసాద్ ముందంజలో ఉన్నాడు. గుంటూరులో పెమ్మసాని లీడింగ్లో ఉన్నాడు. కావల్లో ycp అభ్యర్థి ఆధిక్యంలో ఉన్నాడు. కాకినాడ జగ్గంపేటలో tdp ఆధిక్యం. తొలి రౌండ్లోనే జ్యోతుల నెహ్రూకు మూడు వేల ఐదు వందల యాభై ఓట్లు ఆధిక్యంలో ఉన్నాడని మనకు తెలుస్తూ ఉన్నది. ఆధిక్యంలో tdp అభ్యర్థి బుచ్చయ్య చౌదరి. ఎక్కడా బుచ్చయ్య చౌదరి కాడి నుంచే స్టార్ట్ అయింది, బుచ్చయ్య చౌదరి దగ్గర నుంచే స్టార్ట్ అయింది. తొలి రౌండ్లోనే బుచ్చయ్య చౌదరి ముందంజలోకి వెళ్ళిపోయినాడు. అదే కోణంలో ఆయన పోతా ఉన్నాడని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. శ్రీకాకుళం ఎంపీ తొలి రౌండ్లోనే tdp అభ్యర్థికి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ఓట్ల ఆధిక్యంలో అయితే ముందుకు పోతా ఉన్నారు. తిరువూరు పోస్టల్ బ్యాలెట్ tdp ఆధిక్యత. తిరువూరు పోస్టల్ బ్యాలెట్లో టీడీపీదే అధికత. అదేవిధంగా చూసుకుంటే పిఠాపురంలో నాలుగు వేల మూడు వందల ఓట్లతో pawan kalyan గారు ముందంజలో అయితే ముందుకు పోతా ఉన్నాడు. ఏం చేస్తావురా, బాధలు బందీలు తట్టుకోలేము. వీడికి ఇంక ఇదేమి లేదు. తిరుపతి ఇంకా కడప పార్లమెంటు ఈ రెండు తప్ప మూడోది ఏటీంలే. ఇంకా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు. ఇటు చూడు, ycp ఏడు రెండు వేసుకున్నాడు, ఏడు రెండే ఉన్నాయి కదా. tdp కి ఏడు ముప్పై ఆరు ఉన్నాయి ఏబిఎన్లో. ఇవి వేసుకోవచ్చు కదా. అనకాపల్లి లోక్సభ బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ ఆధిక్యంలో అయితే ముందుకు పోతా ఉన్నాడని మనకు Breaking News వస్తూ ఉన్నది. బొబ్బిలి ఏపీ అసెంబ్లీ పద్నాలుగు అని ఈడేసాడు ఎన్టీవీడు, ycp కి మూడు, జేఎస్పీ ఒకటి, జనసేనకు ఒకటి వేసాడు. ఏబిఎన్లో ముప్పై ఎనిమిది వేశారు. సాక్షిలో అసలే బెయిలా. ఇది కథ అయింది. వారని పాసుకోన్నారు. ఈడ tdp వి సిక్స్లో కూడా ముప్పై ఒకటి వేశారు రా. వి సిక్స్లో ముప్పై ఒకటి వేశారు, tdp కి ముప్పై ఒకటి. పార్లమెంట్లు చూడు, అదే లోక్సభలో tdp మూడు, ycp రెండు, ఈడ ఒకటి కూడా వేయలేంగా. ఏడు వేసాడు బయట, ఏడు ఒకటి నూట ఏది అసెంబ్లీ స్థానాల్లో మా ycp పార్టీకి ఏడు స్థానాల్లో ముందంజలో ఉన్నది. tdp కేవలం ఒక్క స్థానంలోనే ముందున్నది. ఇట్లాంటి బఫు తెత్తాను ఈరోజు కూడా రోజు చేసేది అవలే పని, మళ్ళీ ఈరోజు కూడా ఎందుకు ఈ మాదిరా ఈ లంగా పనులు చేయటము అవసరమా ఇది? ఎస్ వెంకటకృష్ణ గారు అయితే రావడం జరిగింది. ఓకే, నంద్యాల tdp అభ్యర్థి బైరెడ్డి, తిరువూరు tdp అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ముందంజలో ఉన్నాడయా. ముమ్మడివరం tdp అభ్యర్థి బుచ్చిబాబు ముందంజలోనే ఉన్నాడు. భీమవరం జనసేన అభ్యర్థి అంజిబాబు ముందంజలో కూడా ఉన్నాడని మనకు తెలుస్తా ఉన్నది. గన్నవరం tdp అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు కూడా ఆధిక్యంలోనే ముందుకు పోతా ఉన్నాడని Breaking News అయితే తెలుస్తూ ఉన్నది. మనం అదేవిధంగా చూసుకుంటే Breaking News, ఏపీలో ముప్పై ఎనిమిది స్థానాల్లో tdp, ఆరు స్థానాల్లో జనసేన, రెండు స్థానాల్లో బీజేపీ ముందంజలో పోతా ఉన్నాయని తెలుస్తూ ఉన్నది. ఏపీలో కొనసాగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఇది ముప్పై ఆరు స్థానాల్లో tdp, కుప్పంలో chandrababu ఆధిక్యం. నర్సరావుపేట tdp ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ముందంజ. తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ ముందంజలోనే ఉన్నాడు. అదేవిధంగా కడప ఎంపీ స్థానం తొలి రౌండ్లోనే ముందంజ. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ముందంజలో ఉన్నాడు. మండపేట tdp అభ్యర్థి జోగేశ్వరరావు ముందంజలోనే ఉన్నాడు. అదేవిధంగా చూసుకుంటే పిఠాపురంలో pawan kalyan ఆధిక్యంలో ఉన్నాడని నేను చెప్తానే ఉన్నా. అదేవిధంగా నంద్యాల పార్లమెంటు కూటమి అభ్యర్థి బైరెడ్డి శబరి ముందంజలో ఉన్నది. నగిరిలో మంత్రి రోజా వెనుకంజ, నగిరిలో మంత్రి రోజా వెనుకంజ. నీళ్ళలో దగ్గుబాటి పురంధేశ్వరి, ముందంజలో లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆధిక్యంలో కేశినేని నాని. అదేవిధంగా తిరువూరులో కొలికపూడి, తెనాలిలో నాదెండ్ల మనోహరు ముందంజలో, ఇద్దరు కూడా ముందంజలో పోతా ఉన్నారు. ముమ్మడివరంలో దాట్ల బుచ్చిబాబు కూడా ఆధిక్యంలోనే ఉన్నాడని మనకు Breaking News అయితే వస్తూ ఉన్నది. అదేవిధంగా తిరుపతి పార్లమెంట్లో వరప్రసాద్ కూడా ముందంజలో ఉన్నాడు. కడప పార్లమెంట్ భూపేష్ రెడ్డి లీడ్లో ఉన్నాడు. ఈడ భూపేష్ రెడ్డి లీడ్లో ఉన్నాడు అనేసా. ఈడ సాక్షిలో ఏమో దీని ఎక్క అవినాష్ రెడ్డి తోసుకొని పోతున్నాడు అన్ని వంగ తోసుకొని అని దాంట్లో హెచ్చిరి. ఏం చేస్తావు? గన్నవరం tdp అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ముందంజని మళ్ళా Breaking News అయితే వస్తూ ఉన్నది. బొబ్బిల్లో tdp ఆధిక్యం, బొబ్బిల్లో రెండు వేల మూడు వందల ఓట్ల ఆధిక్యంలో tdp ముందుకు పోతా ఉన్నది బొబ్బిలి నుంచి అయితే. తిరువూరులో tdp అభ్యర్థి ఆధిక్యం, బొబ్బిల్లో బేబినాయుడు బ్రహ్మాండంగా అయితే ముందంజలో ముందుకు పోతా ఉన్నాడు. నెల్లూరు సిటీ కూడా మనం చూసుకుంటే ముందంజలోనే ఉన్నది. ఉండి tdp అభ్యర్థి ఆధిక్యం ఎవరైతే రఘురామకృష్ణరాజు ఉన్నాడో రఘురామకృష్ణరాజు ఉండి నుంచి పోటీ చేయడం జరిగింది. రఘురామకృష్ణరాజు ఉండి నుంచి కూడా ముందుకు పోతా ఉన్నాడు తోసుకొని, ఆయన కూడా ముందుకే పోతా ఉన్నాడు, ఎన్నికి వచ్చే పరిస్థితి ఏం లేదు. ప్రజా తీర్పు చెప్పరా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పాలి నేను ఇటు చెప్పని ఏం చెప్తాడు ఇందాం.
అనకండి, జస్ట్ మీ అంచనాలు మాత్రం చెప్పండి.
ఎస్ వినపడలారా స్వామి, వినపడలా.
మీ
విజయం ఉంటుందని చెప్పే ఒక ఆదియుక్తి మహాభారతంలో ఉన్న మాట అది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి మన ఓటర్లు అందరూ కూడా విజ్ఞులే.
ఏయ్ ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధిక్యంలో ఉన్నాడు.
వారు సముచితమైన ఉచితాలకే తమ మొగ్గు చూపుంటారని, అనుచితమైన ఉచితాలను వారు తిరస్కరించి ఉంటారని, అర్ధసత్యాలు అసత్యాలు వారు నమ్మరనే భావనతోనే
రాజమండ్రి సిటీ tdp అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ వచ్చేసి చెప్పు, నువ్వు చెప్పు. నమ్మరు, మేము చెప్తాను కూడా అదే, అసత్యాలు సత్యాలు కూడా నమ్మరు, నమ్మే పరిస్థితుల్లో కూడా లేరు. మన పార్టీని ఎవరు కూడా నమ్మరు సార్. మేము ఎందుకు ఇక్కడ ఆరిచేస్తుంది, ఆరు ఛానళ్ళు పెట్టుకొని, ఆరు ఛానల్స్ని పెట్టుకొని ఎందుకు మెయింటైన్ చేస్తున్నాము? మా అన్నకు డ్యామేజ్ జరగకూడదనే కదా. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో తెలియజేయండి. హిందూపురం, అనకాపల్లి, గుంటూరు, శ్రీకాకుళం కూటమి అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు. ఏపీ లోక్సభ విజయవాడ, రాజమండ్రి, నర్సరావుపేట, తిరుపతి ముందంజ.
హిందూపురం అనకాపల్లి బా బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నారు. గుంటూరు శ్రీకాకుళం అభ్యర్థులు వేసుకో తోయండి. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ముందంజలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు దాకా కేశినేని నాని ఉన్నాడు. రాజమండ్రి ఎంపీ అభ్యర్థి పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్లతో దగ్గుబాటి పురంధేశ్వరి గారు ముందుకు పోతా ఉన్నారు. నరసరావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు ముందున్నాడు. తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ ముందున్నాడు. కడప ఎంపీ స్థానం తొలి రౌండ్లోనే tdp ముందంజలో ఉన్నది. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ముందంజలో ఉన్నాడు. అదేవిధంగా చూసుకుంటే Breaking news come Tirupati M P, ఇంక మన బతుకంతా ఇదేనా, ఇంక ఏరేది మార్చేది లేదా? తిరుపతి ఎంపీ అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ ఆధిక్యము. నంద్యాల కర్నూలు జిల్లాల్లో నెమ్మదిగా సాగుతున్న కౌంటింగు. ఒరే బిన్నా కొట్టండి రా, పోలన్నా పెట్టండి రా స్వామి, ఎందుకు మాకు బీపీలు టెన్షన్లు పెంచుతారు? చూడ అదే అదే బతికే. రెండోదిలే గంట నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి మీరు కన్నా ఇది కన్నా చూసుంటే, మీరు దీన్ని కన్నా గమనించుంటే కింద కామెంట్లు తెలియజేయండి. చంద్రగిరి అసెంబ్లీ వారంటే అమ్మ బతుకా, ఇది ఏమిరా కథ ఇది? ఏపీ లోక్సభ పో వేసుకో పో. జగ్గంపేటలో tdp అభ్యర్థి జ్యోతుల నెహ్రూ లీడు. tdp నలభై స్థానాల్లో లీడ్లో ఉన్నది, ycp మూడు స్థానాలు, జనసేన ఏడు స్థానాలు, బీజేపీ రెండు స్థానాల్లో ఉన్నది. రఘురామకృష్ణరాజు ముందంజలో ఉన్నాడని మనకి ఇప్పుడే Breaking News అయితే తెలుస్తా ఉన్నది. బే ఏం చేస్తావుగా? ఏపీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి లీడు ముప్పై ఆరు స్థానాల్లో టీడీ ముప్పై ఆరు స్థానాల్లో tdp, ఆరు స్థానాల్లో జనసేన. బై కుప్పంలో chandrababu ఆధిక్యం. చేసుకోండి, ఇంకేం చేస్తాము, ఏం చేయలేము. ఏ వచ్చారు అప్పుడే tdp వాళ్ళు మాట్లాడడానికి. నంద్యాలలో tdp అభ్యర్థి బై వేసుకో పోయి. హిందూపురంలో బాలయ్య ఆధిక్యం. ఇంక మనగడ పోయి జై బాలయ్య అనాల్సిందే. ఇంకా మొదటి రౌండ్లోనే పద్దెనిమిది వందల ఎనభై ఓట్ల ఆధిక్యంలో బాలయ్య బాబు గారు ముందుకు పోతా ఉన్నారు. చంద్రగిరిలో tdp అభ్యర్థి పులివర్తి నాని ఆధిక్యము. ఏడు చూడు ఈడేం చెప్తాడు, ఈడ పులివర్తి నాని ఆధిక్యము, ఈడేం చెప్తాడు చంద్రగిరిలో వస్తా చూడు ఇప్పుడు. అదో చంద్రగిరి అసెంబ్లీ స్థానంలో వైఎస్ఆర్సీపీ ఆధిక్యం, ఏడేమో పులివర్తి నాని. ఈ రోజన్నా నిజాలు చెప్పి సావరా. ఇది ఈ నాలుగు తప్ప ఐదోది ఏదైనా స్క్రోలింగ్ వేస్తున్నాడా చూడు నువ్వు. ఎలక్షన్ అప్డేట్స్ అంట, ఏం అప్డేట్లు? గంట నుంచి అయ్యే అప్డేట్లు. మనం వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి అయ్యే అప్డేట్లతోనే ముందుకు పోతా ఉన్నాడు. వేరేది ఏమున్నది? ముమ్మడివాడు ఎవరో దాట్ల బుచ్చయ్య, తిరుపతి పార్లమెంటు వరప్రసాదు బెయ్ గుడివాడలో వేసుకో. నంద్యాల tdp అభ్యర్థి బైరెడ్డి శబరి నూట పదమూడు ఓట్లతో ఆధిక్యంలో ముందుకు పోతా ఉన్నది. ముమ్మడివాడ tdp అభ్యర్థి బుచ్చిబాబు ముందంజలో ఉన్నాడు. జగ్గంపేట tdp అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ముందంజలో ఉన్నాడు. మా నోడేడు రా గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు ఎప్పుడాంచో చెప్తా ఉన్నా. చేవెళ్లలో బీజేపీ అభ్యర్థి, నెల్లూరులో tdp అభ్యర్థి వేమిరెడ్డి, tdp ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ముందంజలో ఉన్నాడు. tdp ఎంపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి వచ్చేసి చిన్ని ఆధిక్యంలో ఉన్నాడు. నర్సరావుపేట tdp శ్రీకృష్ణదేవరాయలు లీడ్ అంట.
ఏమిరా ఇది కర్మ, ఏం తేడా ఉన్నది? మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ ముందంజలో ఉన్నాడు, విజయవాడ ఎంపీ ముందంజ అని చెప్తా ఉన్నా నేను కూడా. చూడండి tdp ఎంపీ ఒరే ఒరే ఏమో చాలా తేడాగా జరిగేట్టుగా ఉన్నది, ఏం అర్థం కాలేదా? విజయనగరం జిల్లాలో అన్నీ ఆధిక్యంగానే ఉన్నారా? ఈడేమో టీవీ నైనోడేమో కడప ఎంపీ అవినాష్ రెడ్డి ముందంజ అని చెప్పేస్తాడు, ఈయనేమో tdp అభ్యర్థి ముందంజ అని వేస్తాడు. ఏది నమ్మాలా? ప్రజలకు తెలుసు అవన్నీ. జగ్గంపేటలో tdp. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ లైవ్ అయితే ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఒక చిన్న బ్రేక్ తీసుకొని తర్వాత మళ్ళీ బులెటిన్ వస్తానని చెప్పి తెలియజేసుకుంటూ చిన్న బ్రేక్.